Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో రెండు వందల పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కు అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్లో రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆ పోస్టుల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. ట్రైనీ ఇంజనీరింగ్కి సంబంధించి యాభై వేకెన్సీస్ ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్ విభాగంలో ఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై ఒకటి, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఐదు, ఓబీసీ కేటగిరీలో పదమూడు, ఎస్సీ కేటగిరీలో ఎనిమిది, ఎస్టీ కేటగిరీలో మూడు పోస్టులు ఉన్నాయి. ట్రైనీ ఇంజనీరింగ్ మెకానికల్ విభాగంలో ముప్పై పోస్టులు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో పన్నెండు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో మూడు, ఓబీసీ కేటగిరీలో ఎనిమిది, ఎస్సీ కేటగిరీలో ఐదు, ఎస్టీ కేటగిరీలో రెండు ఉన్నాయి. ట్రైనీ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి పది పోస్టులు ఉన్నాయి. ట్రైనీ ఇంజనీరింగ్ కంప్యూటర్ సైన్స్కి సంబంధించి పది పోస్టులు ఖాళీ ఉన్నాయి. ట్రైనీ ఆఫీసర్ ఫైనాన్స్ విభాగంలో ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ట్రైనీ ఆఫీసర్ హ్యూమన్ రిసోర్స్ సంబంధించి నాలుగు ఉన్నాయి. ట్రైనీ ఆఫీసర్ బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి. వీటితో పాటు ట్రైనీ డిప్లొమా అసిస్టెంట్ పోస్టులు నలభై ఉన్నాయి. ఇవి అన్రిజర్వ్ కేటగిరీలో పదహారు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో నాలుగు ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకు పదకొండు, ఎస్సీ వాళ్ళకు ఆరు, ఎస్టీ వాళ్ళకు మూడు ఉన్నాయి. ట్రైనీ డిప్లొమా అసిస్టెంట్ మెకానికల్కి సంబంధించి ముప్పై పోస్టులు ఉంటాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకు పన్నెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకు ఎనిమిది, ఎస్సీ వాళ్ళకు ఐదు, ఎస్టీ వాళ్ళకు రెండు ఉన్నాయి. ట్రైనీ డిప్లొమా అసిస్టెంట్ ఎలక్ట్రికల్కి సంబంధించి పది పోస్టులు ఉన్నాయి. ట్రైనీ డిప్లొమా అసిస్టెంట్ కంప్యూటర్ సైన్స్కి సంబంధించి పది పోస్టులు ఉన్నాయి. ట్రైనీ అసిస్టెంట్ ఫైనాన్స్కి సంబంధించి ఐదు పోస్టులు ఉన్నాయి. ట్రైనీ అసిస్టెంట్ హ్యూమన్ రిసోర్స్ సంబంధించి ఐదు పోస్టులు ఉన్నాయి. టోటల్గా వంద పోస్టులు. వీటితో పాటు ట్రైనీ ట్రైనీ ఇంజనీరింగ్ పోస్టులు నూట పన్నెండు, టోటల్గా రెండు వందల పన్నెండు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్లకు మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ట్రైనీ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్కి సంబంధించి ట్రైనీ ఇంజనీరింగ్ విభాగంలో ఉన్న పోస్టులకు అయితే ముప్పై మూడు సంవత్సరాల వరకు ఏజ్ ఇచ్చారు. ట్రైనీ ఆఫీసర్ ఫైనాన్స్ మరియు ట్రైనీ ఆఫీసర్ హ్యూమన్ రిసోర్స్ పోస్టులకు అయితే ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు టైం ఇచ్చారు. ట్రైనీ డిప్లొమా అసిస్టెంట్ పోస్టులకైతే ముప్పై మూడు సంవత్సరాలు, ట్రైనీ అసిస్టెంట్ ఫైనాన్స్ మరియు హ్యూమన్ రిసోర్స్కి అయితే ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు.
ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలెక్ట్ అయినట్టయితే రెమ్యునరేషన్ ఈ విధంగా ఉంటుంది. ట్రైనీ ఇంజనీరింగ్, ట్రైనీ ఆఫీసర్ పోస్టులకు ఫస్ట్ ఇయర్ ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు, సెకండ్ ఇయర్ ముప్పై రెండు వేల ఐదు వందలు, థర్డ్ ఇయర్ ముప్పై ఐదు వేల ఐదు వందలు, ఫోర్త్ ఇయర్ ముప్పై ఎనిమిది వేల ఐదు వందలు ఉంటుంది. Trainee diploma assistant, trainee assistant ఉద్యోగాలకైతే first year రెండు ఇరవై నాలుగు వేల ఐదు వందలు, సెకండ్ ఇయర్ ఇరవై ఆరు వేలు, థర్డ్ ఇయర్ ఇరవై ఏడు వేల ఐదు వందలు, ఫోర్త్ ఇయర్ ఇరవై తొమ్మిది వేల రూపాయల శాలరీ రెమ్యునరేషన్ అయితే ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్థులు ఒకసారి తెలుసుకుందాం. Trainee engineering electric electronics, mechanical, electrical, computer science పోస్టులకైతే BE BTech engineering relevant సబ్జెక్టులో అంటే electronics, mechanical, electrical, computer science విభాగంలో బీఈ బీటెక్ కంప్లీట్ చేసిన వారు అర్హులు. ట్రైనీ ఆఫీసర్ ఫైనాన్స్కి అయితే సిఎంఏ కానీ, సిఏ కానీ, ఎంబీఏ కానీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా కానీ, post graduate degree in finance విభాగంలో కానీ కంప్లీట్ చేసి ఉండాలి. ట్రైనీ ఆఫీసర్ హ్యూమన్ రిసోర్స్కి అయితే ఎంబీఏ కంప్లీట్ చేసి ఉండాలి. ట్రైనీ ఆఫీసర్ బిజినెస్ డెవలప్మెంట్ ఉద్యోగాలకు అయితే ఎంబీఏ ఈక్వలెంట్ డిగ్రీ విద్యార్థి కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఇక డిప్లొమా పోస్టులకు అయితే ట్రైనీ డిప్లొమా అసిస్టెంట్ ఎలక్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి three years diploma and trainee diploma assistant మెకానికల్కి సంబంధించి కూడా three years, trainee diploma assistant ఎలక్ట్రికల్కి సంబంధించి three years, trainee diploma assistant computer science సంబంధించి బీసీఏ కానీ బీఎస్సీ కంప్యూటర్ త్రీ ఇయర్స్ విద్యార్థులు కలిగి ఉండాలి. ట్రైనీ అసిస్టెంట్ ఫైనాన్స్కి అయితే డిగ్రీ కామర్స్ కానీ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ కానీ కంప్లీట్ చేసిన వారు అర్హులు. ట్రైనీ అసిస్టెంట్ హ్యూమన్ రిసోర్స్ ఉద్యోగాలకు అయితే degree business administration, social welfare, personnel management విభాగంలో డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. అందులో నుండి సెలెక్ట్ చేసి ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. టూ అవర్స్ టైం ఇస్తారు. వన్ ట్వంటీ క్వశ్చన్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. హండ్రెడ్ క్వశ్చన్స్ ఏమో సబ్జెక్టుకి సంబంధించి ఉంటాయి. ట్వంటీ క్వశ్చన్స్ జనరల్ యాప్టిట్యూడ్ అంటే quantitative aptitude, reasoning, general English సంబంధించి ఉంటాయి. సిబిటి ఎగ్జామినేషన్కి వచ్చేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ను వెయిటేజ్గా నిర్ణయించారు. అదే ఇంటర్వ్యూకి అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ మార్క్స్ను వెయిటేజ్గా నిర్ణయించడం జరిగింది. ఒక్క పోస్టుకు ఏడుగురు చొప్పున ఇంటర్వ్యూకి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం అయితే ఒక పోస్టుకు టెన్ మెంబర్స్ని ఇంటర్వ్యూకి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన అభ్యర్థులకు పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసి హైదరాబాద్ నుండి అప్లై చేసుకుంటే, అంటే తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులు హైదరాబాద్లో, ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు విశాఖపట్నంలో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇచ్చారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఈ నెల పదిహేడవ తేదీ నుండి వచ్చే నెల పదవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుండి అవకాశం కల్పించారు.
రిటన్ ఎగ్జామినేషన్ సిబిటి ఎగ్జామినేషన్ వచ్చేసి ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Bharat Dynamic Limited, Government of India Enterprises, Ministry of Defence, corporative office వచ్చేసి గచ్చిబౌలి హైదరాబాద్లో ఉంటుంది. ఈ భారత్ డైనమిక్ లిమిటెడ్ నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇది Mini Ratna category one public sector enterprises కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ అప్లై చేసుకోండి. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. ఈ ఛానల్.